నమస్తే, నేను మీ సతీష్. 5 ఏళ్ల జగన్మోహన్ రెడ్డి పాలనలో Andhra Pradesh ని ఏ రకంగా ఆర్థిక విధ్వంసానికి గురి చేశారు, ఇప్పుడు ఏదైతే కనుక పెరిగినటువంటి అప్పులకి కట్టేటువంటి వడ్డీని చూస్తే అర్థమవుతుంది అంటూ లోకేష్ గారు ఒక ట్వీట్ చేయడం ప్రస్తుతం రాజకీయంగా చర్చనీయాంశంగా మారడంతో పాటుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కూడా ఒక ఏదైతే చెంపపెట్టుగా కనిపిస్తూ ఉంది అన్నటువంటి ఒక చర్చలు కూడా ఏపీ రాజకీయ వర్గాల్లో పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి ఏంటి లోకేష్ గారు చేసినటువంటి ట్వీట్ వెనకాతల ఆంతర్యం? అలాగే జగన్మోహన్ రెడ్డి మరి ఇప్పటికీ ఆయన అనేక మార్లు తాను చేసినటువంటి అప్పు మిగతా ముఖ్యమంత్రులతో పోలిస్తే చాలా తక్కువ అని చెప్పుకుంటూ వస్తారు. మరి ఈ లెక్కలతోటి అది బయటపడుతుందా అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే అమ్మా.
సార్, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూటమి ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి కూడా మేము చేసిన అప్పుల మీద ప్రభుత్వానికి ఒక క్లారిటీ లేదు. వాళ్ళు ఒకసారి 11 లక్షల కోట్లు అన్నారు, ఒకసారి ఏమో గవర్నర్ గారితో 10 లక్షల కోట్లు చదివించారు. దీనిపైన కాగ్ రిపోర్ట్ ఏమో 6 లక్షల కోట్లని వచ్చింది. అసెంబ్లీలో బడ్జెట్ పెట్టేటప్పుడు ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఫైనాన్స్ మినిస్టర్ చెప్పారు కేవలం 4 లక్షల 5 లక్షల కోట్ల మాత్రమే అప్పు ఉందని. ఇవన్నీ కూడా ఏంటంటే ప్రజల్ని మభ్యపెట్టడానికి ఇలాంటి తప్పుడు లెక్కలు పెడుతున్నారు అంటున్నారు. కానీ దానికి కౌంటర్గా ఈరోజు లోకేష్ గారు చేసినటువంటి ట్వీటు, ఆ పెరిగిన వడ్డీ అనేది చూస్తూ ఉంటే ఏం అర్థం చేసుకోవాలి, దీనిపైన మీ విశ్లేషణ ఏంటి?
ఇప్పుడు ప్రభుత్వ లెక్కల ప్రకారం 9 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయితే ఉంది. కానీ బకాయిలు ఉన్నాయి చూసారా, అవన్నీ కలుపుకుంటే ఎవరెవరికి తిరిగి ఇవ్వాల్సిన వీటికి సంబంధించినంత వరకు అంటే గుత్తేదారులకి చెల్లించాల్సినవి కావచ్చు, ఇట్లాంటివన్నీ చూసుకుంటా ఉంటే వాటితో మొత్తం పోల్చుకుంటే 11 లక్షల కోట్ల రూపాయలు దాటిన మాట మాత్రం వాస్తవం. గతంలో 14,000 కోట్ల రూపాయలు పైచిల్లర 599 కోట్ల రూపాయలు గతంలో ఉండేది. ఇప్పుడు దానికి వచ్చేతలికి సుమారు అంటే 11,155 కోట్లు ఉండేది గతంలో ప్రతి సంవత్సరానికి. మరి 5 సంవత్సరాల్లో వచ్చేతలికి 24,944 కోట్ల రూపాయలు. అంటే ఇప్పుడు అదనంగా ఎంత కట్టాల్సి వస్తుంది? అప్పుడు కట్టేదానికంటే కూడా 10,789 కోట్ల రూపాయలు ఈరోజు అదనంగా కట్టాల్సి వస్తుంది. అంటే అప్పు ఎక్కువ చేసినట్ట తక్కువ చేసినట్ట? ఒకవేళ నువ్వు తక్కువ చేసావు అని చెప్తే, లెక్కలు చెప్తే మిగిలినప్పుడు ఎవరు నువ్వు కడతారా? నీ పార్టీ వాళ్ళు కడతారా? మీ పార్టీలో దోచుకున్నదంతా తీసుకొచ్చినా కూడా అప్పులైతే తీరిపోతాయి. జనాలు చాలామంది ఏమనుకుంటున్నారంటే ఏదో ఏం దోచుకున్నారని చెప్పని లెక్కలు బయటకు వస్తూ ఉంటే ఆశ్చర్యపోతా ఉన్నారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో 5 సంవత్సరాల్లో జరిగిన దోపిడీ చూసుకుంటా ఉంటే 5-6 లక్షల కోట్ల రూపాయలు పై చిల్లర కనపడతా ఉంది. మద్యంలో కావచ్చు, ఇసుకలో కావచ్చు, ఒకటేంది అన్ని రకాలుగా అడవిలో కావచ్చు, అన్ని విధాలా చూసుకుంటా ఉంటే గనుల్లో కావచ్చు, అలాగే వీళ్ళు బలవంతంగా ప్రజల దగ్గర నుంచి లాక్కున్నటువంటి భూముల విలువలు కావచ్చు, కొన్ని లక్షల కోట్ల రూపాయలు కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి. ఇవన్నీ జనం మర్చిపోయారనుకొని, ఇవన్నీ జనానికి తెలియదని, పదే పదే తన పత్రికలోనూ ప్రసార మాధ్యమంలోనూ అబద్ధాలను వండి వారిస్తూ, దానికి ఇప్పుడు ప్రభుత్వం గతంలో అధికారంలో 2014 నుంచి 2019 వరకు ఉన్నటువంటి తెలుగుదేశం కూటమి కావచ్చు, ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి మూడు పార్టీల కూటమి కావచ్చు, సరిగ్గా ఎదురుగా వాళ్ళు చెప్పిన దానికి ఇదిగో ఇదో అని చెప్పని లెక్కలు చెవటం లేదన్న ఉద్దేశంతో, వీళ్ళు చెప్పర్లే అన్న ఉద్దేశంతో, మేం చెప్పిందే ప్రజలు నమ్ముతారులనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. కాగిచ్చినా, లేకపోతే ఇప్పుడు ఆర్థిక శాఖ ఇచ్చినా, లేకపోతే వివిధ శాఖలకు సంబంధించి శ్వేతపత్రం విడుదల చేస్తున్నారు కదా, విద్యుత్ మీద ఎంత బకాయిలు ఉన్నాయి, లేకపోతే అంటే ఈ పనులు చేసినందువల్ల మిగిలిన వాళ్ళకి ఎవరెవరికి ఎంత ఇవ్వాలి, ప్రతి నెల ఉద్యోగస్తులకు ఎంత చెల్లించాల్సి వస్తుంది, ఇవన్నీ కూడా కళ్ళ ముందు కనపడతానే ఉన్నాయి కదా. ఆ లెక్కలన్నీ గతంలో చెప్పారు కదా, శ్వేతపత్రం విడుదల చేశారు కదా, దేనికి దేనికి ఎక్కడ ఎట్లా జరుగుతున్నాయి అని చెప్పని. ఇవన్నీ కూడా అంటే వరుస క్రమంలో అన్నీ బయటకు తీసుకొస్తే ఇంకా ప్రజలందరికీ వివరంగా వస్తుంది. కాబట్టి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం చేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు లోకేష్ బాబు ట్వీట్ చేశాడు, దాంతో సరిపోదు. ఎంతమంది చూస్తారు దీన్ని, ఎంతమంది చూస్తారు? రేపొద్దున పేపర్లో వివరంగా ప్రసార మాధ్యమాల్లో దేనికి ఎంత అప్పు ఉంది, 2019 తెలుగుదేశం కూటమి అంటే ఇప్పుడు తెలుగుదేశం చివరిలో కూటమిలోంచి భారతీయ జనతా పార్టీ తప్పుకుంది కాబట్టి తెలుగుదేశం అధికారంలో ఉండగా 2019 అతను మే 30 తారీఖు నాడు అధికారంలోకి వచ్చేంత వరకు రాష్ట్రానికి ఉన్నటువంటి అప్పులేంటి, ఏ ఏ శాఖలకు ఏది సంబంధించింది, 2024 జూన్ 12వ తారీఖు నాటి కంటే జూన్ 4వ తారీఖు ఫలితాలు వచ్చినా జూన్ 12వ తారీఖు నాడు వీళ్ళు ప్రమాణ స్వీకారం చేశారు కాబట్టి అప్పటి వరకు ఉన్నటువంటి అప్పులు లెక్కలన్నీ కూడా ప్రజలకు తెలియాలి. ప్రతి గ్రామంలో కూడా దీని మీద చర్చ జరగాలి. గతంలో వీళ్ళు చేసిన తప్పు కూడా అది, వాళ్ళు ఏం చేశారో చెప్పుకోలేదు. ఇప్పుడు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆ ప్రభుత్వాన్ని మాత్రమే ప్రచురణ చేయాలి. జగన్మోహన్ రెడ్డి పేరు కూడా ఎక్కడ పెట్టకూడదు. అసలు జగన్మోహన్ రెడ్డి పేరే పద్దాపద్దాకులు దాని గురించి చర్చలో తీసుకురావద్దు. ఎందుకంటే ప్రజలు అతని గురించి మర్చిపోదామని 11 స్థానాలకు పరిమితం చేశారు. మీరు పదే పదే అతని పేరు తీసుకొచ్చేసి అతను ఇంకా గుర్తు చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇది గమనించుకోవాలి. ఈ విధంగా కనుక రేపు పొద్దున ప్రజల్లోకి వివరంగా తీసుకుని వెళ్తే, ప్రజలకు గనక చెప్పగలిగితే, ప్రజలకు వివరించగలిగితే, ఈరోజు గ్రామ స్థాయిలో ఉండే వాళ్ళందరూ కూడా, అందరికీ చరవాణీలు ఉన్నాయి, చాలా వరకు అందరింట్లో ప్రసార మాధ్యమాలు ఉన్నాయి, వాటిలో విషయాలు చూసుకుంటా ఉన్నారు. కాబట్టి గత 5 సంవత్సరాలు అతని పరిపాలన చూశారు కాబట్టి ఈరోజు ఇంటికి పంపించారు. వాళ్ళకి వివరాలను తెలియపరచండి. దీన్ని ఎలా ఇప్పుడు వరకు, ఇప్పుడు మద్యానికి సంబంధించి మొన్న కొల్లు రవీంద్ర గారు చెప్పడం కూడా జరిగింది, ఈరోజు ఎంత బకాయిలు మనం తీర్చామనే దాని గురించి. అలా మీరు ఏం చేసుకుంటూ వస్తున్నారు, ఆదాయ మార్గాలు ఎలా పెంచుతున్నారు, గతంలో దుర్వినియోగం ఏం జరిగినాయి, ఇవన్నీ కూడా ప్రజలకు తెలియాలి. మీకు తెలుసు, మేము మాట్లాడతామంటే దానివల్ల ఉపయోగం ఏం లేదు. అతను చేసిన దానికి అన్నిటికీ ప్రతి గ్రామంలో కూడా దీని మీద చర్చ జరగాల. ఆ విధంగా మీ శ్రేణుల్ని సమాయత్తపరచండి, చర్చ పెట్టండి, గ్రామ స్థాయిలో వివరాలు చెప్పండి. అప్పుడు ప్రజలే, త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి, ప్రజలే గుర్తుంచుకుంటారు. వాళ్ళని అప్పుడు వాళ్లే ప్రశ్నిస్తారు. రేపు వాళ్ళు వస్తారు కదా ఓట్లు అడగటానికి, ఓట్లు వచ్చినప్పుడు అడగటానికి వచ్చినప్పుడు వాళ్లే ప్రశ్నిస్తారు. మీకు శ్రమ తప్పిద్ది, ప్రజలకు విషయాలు తెలుస్తాయి. అంతే తప్ప ఒక ట్వీట్ చేస్తేనో, లేకపోతే దాని గురించి ఒక మాట మాట్లాడితేనో, మంత్రివర్గంలో ఒక మాట మాట్లాడితేనో అవి ప్రజలకి చేరవు. అప్పుడు కూడా వాళ్ళు అట్లానే అంటారుగా. ఎందుకంటే మీరు ఆ ప్రసార మాధ్యమం మీద కావచ్చు, ఆ దినపత్రిక మీద కావచ్చు, మీరు ఇంతవరకు చర్యలు తీసుకోవట్లా. పదే పదే అబద్ధాలు చెబుతూనే ఉన్నారు కదా, పదే పదే అబద్ధాలు రాతలు రాస్తానే ఉన్నారు కదా. కొన్ని చోట్ల అయితే వికృతంగా చంద్రబాబు నాయుడు గారిని చిత్రీకరించి ప్రచురిస్తూనే ఉన్నారు కదా. అయినా మీరు చర్యలు తీసుకోవట్లేదు కాబట్టి వాళ్ళకి అలుసుగా ఉంది. లేదు, ఈ కుంభకోణాలు జరిగిన వాళ్ళ మీద ఒక 5-6 అదుపులో తీసుకుని మీరు సాక్ష్యాధారాలతో వాళ్ళకి నేరం నిరూపింపజేసి శిక్షలు కనుక వేయించారనుకోండి, అప్పుడు ప్రజలు నమ్ముతారు, దాని గురించి మాట్లాడుకుంటారు. ఎందుకు పలానా వ్యక్తి, ఓ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, లేదా ఓ సజ్జల రామకృష్ణారెడ్డి కావచ్చు, ఓ విజయసాయిరెడ్డి కావచ్చు, లేదా తిరుపతి తిరుమల దేవస్థానంలో జరిగినటువంటి కుంభకోణాలకు సంబంధించి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, కరుణాకర్ రెడ్డి కావచ్చు, వాళ్ళ ఆధారాలు చూపించి శిక్షలు వేయించగలిగితే చూసారా నిజం ఇది, వీళ్ళు చెప్పింది వాస్తవం, వాళ్ళు చెప్పింది ఆ తప్పు, అప్పులు లేవని చెప్పింది తప్పు, అలా కుంభకోణాలు జరగలేదని చెప్పింది తప్పు అని చెప్పని ప్రజలే సమాధానం చెబుతారు, ప్రజలే వాళ్ళని ప్రశ్నిస్తారు. ఆ అవకాశం ప్రజలకు ఇవ్వండి. అప్పుడే ప్రజలు క్షుణ్ణంగా దాన్ని అర్థం చేసుకొని ఏం జరిగిందో, ఎలా జరిగిందో, ఎక్కడెక్కడేం జరిగినాయో వాళ్ళు ప్రధాన సాక్షులు సతీష్ ఇక్కడ. ఎందుకంటే వాళ్ళ గ్రామాల్లో ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు, వాళ్ళ మండలంలో ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు, వాళ్ళ జిల్లాలో ఏం జరిగిందో వాళ్ళకి తెలుసు. తెలియని వాళ్ళకి, ఇంకా వాళ్ళ గురించి నమ్మే వాళ్ళకి తెలియపరచాల్సిన బాధ్యత మీ మీద అయితే ఉందా లేదా, దీని గురించి ఒకసారి మీరు తీవ్రంగా ఆలోచించండి. ఆలోచించిన తర్వాత దానికి సంబంధించిన విషయాలన్నీ కూడా ప్రజలకు తెలిసిన తర్వాత మీది సులభతరం అవుతుంది. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎందుకు ఇంకా మీరు దాన్ని మొదలు పెట్టలేదో ప్రజలు కూడా అర్థం చేసుకుంటారు. వీటన్నిటికంటే కూడా దోచిని దాచుకొని హత్యలు చేసి, దాడులు చేసి, భయభ్రాంతులకు గురి చేసిన వాళ్ళు వాళ్ళ కళ్ళ ముందు తిరుగుతున్నారు కాబట్టే ఈరోజు వాళ్ళు మీరు చెప్పేది నిజమా కాదా అని చెప్పి మీమాంసలో ఉన్నారు. వాళ్ళని కనుక అదుపులో తీసుకొని నేరాలు నిరూపితం చేసేసి శిక్షలు వేయించండి. అన్ని సమస్యలకి అదే పరిష్కారం అని అయితే నేను భావిస్తున్నాను.
Thank you.